ఐరావత సూపర్ స్పెషాలిటీ క్లినిక్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వరల్డ్ థైరాయిడ్ దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రజలకు ఉచితంగా బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు చేశారు. బీపీ, షుగర్ ని ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకునే తగిన విధంగా వైద్యుల సలహాలు, సూచనలు పొందాలని డాక్టర్ జొన్నపట్ల కాశ్యప తెలిపారు. థైరాయిడ్ ని నిర్లక్ష్యం చేయడం వలన అనేక అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉందని చెప్పారు. కనుక థైరాయిడ్ పట్ల అప్రమత్తంగా ఉండి సకాలంలో చికిత్సలు చేయించుకోవాలని సూచించారు.
లేకపోతే దాన్ని ఎట్లా కనుక్కుంటామంటే వారంలో మూడు సార్లు ఉదయాన్నే లేచిన తర్వాత టెస్ట్ చేసుకోవాలి. మీ దగ్గరలో ఎక్కడైనా ఉంటే అదే వారంలో కనిపిస్తుంది. ఎప్పటి నుంచి ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా? ఆ జనరిక్ మందులు ఆ విధంగా ఉంటుంది. మీకు దగ్గరగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఈజీగా చెప్పాను, దానిలో ఇంకా చాలా డెప్త్ ఉంటుంది. అవి వాడకూడదా, పని చేయవంటే పని చేస్తాయి. ఎవరికంటే వాటి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అసలు ఏ మందులు వాడ
నూట ఎనిమిది పై డెబ్బై
One nought eight by seventy ఉంది.
ఈ షుగర్ ఎంతకాలం నుంచి ఉంది?
ముందు ఆరు సంవత్సరాలు ఉంటుంది.
వాటికి మిగతా వాటికి మీకు బాగా తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న మాట చెప్తాను నేను. మనకి ప్యూరిటీ లెవెల్స్ అనేవి కొంచెం తేడా ఉంటాయి జనరిక్ మందులకి కంపెనీ మందులకి. ఏమవుతుందంటే కంపెనీ మందులు ఏమవుతుందంటే మంచి ninety nine point nine percent. రోజు మే ఇరవై ఐదు తారీఖు ప్రపంచ థైరాయిడ్ దినోత్సవంగా జరుపుకుంటారు. థైరాయిడ్ సంబంధించి ఎన్నో రకాల ఇబ్బందులు ఈ మధ్య త్వరితగతిన కనిపిస్తున్నాయి. దానికి కారణాలు మనం తినే తిండిలో ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అని, ఈ మధ్య కలుపుతున్న కొత్త రంగులు అయితేనేమి, వాడుతున్న పెస్టిసైడ్స్ అయితేనేమి, ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే థైరాయిడ్ పనితీరుని పాడు చేస్తున్నాయి. దానివల్ల థైరాయిడ్ వాల్యూస్ తగ్గటం అంటే హైపోథైరాయిడ్ అని కానీ, థైరాయిడ్ వాల్యూస్ పెరగటం హైపర్ థైరాయిడ్ అని కానీ అనే వ్యాధులకు గురవుతున్నారు. వీటికి తోడు థైరాయిడ్లో గడ్డలు రావటం లాంటి వాటి వల్ల ఆ గడ్డలు క్యాన్సర్ గడ్డలుగా మారటం కూడా ఎక్కువగా గమనిస్తున్నాం. ఇది ఇంతకు ముందు కన్నా ఎక్కువగా పెరిగింది. దీనికి సంబంధించిన అవగాహన కూడా ప్రజలకు కలగాల్సిన అవసరం ఉంది. దానివల్ల కలిగే ఇబ్బందులు తక్కువ థైరాయిడ్, హైపోథైరాయిడ్ వాళ్ళలో బరువు పెరగటము, విరోచనం సరిగ్గా అవ్వకపోవటము, చలి వణుకు ఇట్లాంటి ఇబ్బందులు రావటము, ఎక్కువ ఎక్కువగా మెన్సెస్ అవ్వటము ఆడవారిలో అయితే. అదే హైపర్ థైరాయిడ్ అయితే కళ్ళు వాచి ఉబ్బటము, గుండె దడ, టెన్షను, సన్నబడిపోవటం మనిషి, దాంతోపాటు నెలసర్లు ఆగిపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు సంతానానికి సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి. వీళ్ళకే గనక ఒకవేళ ప్రెగ్నెన్సీ లాంటివి కనుక వచ్చినట్టయితే వాళ్ళ పిల్లలకు కూడా ఈ వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి థైరాయిడ్కి సంబంధించిన ఏ లక్షణం కనిపించినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించి దానికి సంబంధించిన సరైన టెస్టులు చేయించి ఖచ్చితంగా నిర్ధారించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ సరిపడినంత ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా.
ఇప్పుడున్న కాలంలో స్ట్రెస్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తున్నది ప్రతి వ్యాధిలో కూడాను. స్ట్రెస్ ఏ ఎంత దూరం వరకు వెళ్తుందంటే ఈవెన్ మన జీన్స్ని కూడా ఎఫెక్ట్ చేసేంత దూరంగా వెళ్తుంది. దాంతోపాటు మారిన జీవన శైలి కానీ, ఆహార పదార్థాలు ఏవైతే తింటాం, ఇప్పుడు తింటున్న ఆహార పదార్థాలు కానీ, లేకపోతే అలవాట్లు ఏవైతే ఉంటాయో ఆల్కహాల్, స్మోకింగ్, వీటి వల్ల కానీ షుగర్ అనేది పెరుగుతున్నది. దాంతోపాటు జెనెటికల్గా వచ్చే షుగర్ వేరియేషన్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మధ్య. వీటికి సంబంధించి మనం చేయగలిగే విషయం ఏంటంటే WHO మరియు అమెరికన్ హెల్త్ అసోసియేషన్ వీటన్నిటి వాళ్ళు చెప్పేదాని ప్ర ప్రకారంగా ముప్పై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న ప్రతి వ్యక్తి షుగర్కి సంబంధించిన టెస్ట్ చేయించుకోవాలి. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి, మొదటిసారి చేయించుకున్న తర్వాత షుగర్ లేకపోతే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ షుగర్ వచ్చే పరిస్థితుల్లో ఉంటే, అంటే మనకి షుగర్ని ఏ విధంగా కనుక్కుంటామంటే తినక ముందు ఉదయాన్నే నూట ఇరవై ఆరు కన్నా ఎక్కువ ఉండటం షుగర్, లేకపోతే తిన్న తర్వాత రెండు గంటలకి రెండు వందల కన్నా ఎక్కువగా ఉండటం, లేదా మూడు నెలల షుగరు ఆరు పాయింట్ ఐదు కన్నా హెచ్బిఏవన్సీ ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉండటం ద్వారా షుగర్ని డయాగ్నోస్ చేస్తాం. మనం ఆ డయాగ్నోస్ చేసే షుగర్ దానికన్నా నార్మల్ ఉంది, నార్మల్కి షుగర్కి మధ్యలో ఉండేదాన్ని ప్రీ డయాబెటీస్ అంటారు. ప్రీ డయాబెటీస్ అంటే మనకి వంద దగ్గర నుంచి నూట ఇరవై ఆరు మధ్యలో ఉందనుకోండి తినకముందు షుగర్, లేదా హెచ్బి మధ్యలో ఉండటం కానీ, ఇవి ప్రీ డయాబెటీస్. భారతదేశంలో ఇప్పుడున్న నెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఐసీఎంఆర్ వాళ్ళు చేసిన దీని ప్రకారం దాదాపు పదకొండు పర్సెంట్ మంది, అంటే పద్నాలుగు నుంచి పదహారు కోట్ల మంది జనాలు ఆల్రెడీ డయాబెటీస్తో బాధపడుతున్నారు. ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఇంకొక పదకొండు నుంచి పద్నాలుగు పర్సెంట్ మంది ఉన్నారు. అంటే పదిహేను నుంచి ఇరవై కోట్ల మంది ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నారు. వీళ్ళతో పాటు ఇరవై ఎనిమిది శాతం మంది, అంటే ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై ఐదు కోట్ల మంది ఒబేసిటీతో బాధపడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఈ ప్రీ డయాబెటీస్ వాళ్ళు ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపల డయాబెటీస్లోకి మారడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే ప్రీ డయాబెటీస్ స్టేజ్ అనేది రివర్సబుల్ స్టేజ్, మళ్ళీ వెనక్కి తీసుకురాగలిగిన స్టేజ్. ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళని కనుక్కోవడం కూడా చాలా ఉపయోగం అవుతుంది. ఎందుకంటే వాళ్ళని జీవనశైలి మార్పు చేయటం, కొన్ని రకాల మందులు ఉన్నాయి, ఆ మందులు వాడటం ద్వారా మళ్ళీ తిరిగి షుగర్ లేని పరిస్థితికి తీసుకురావచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది, డయాబెటీస్ వచ్చేసిన తర్వాత ఇప్పటిదాకా మన అంటే షుగర్ విలువలు తగ్గించడం అనే ఒక్కదాని గురించి మాత్రమే జరుగుతున్నది ఇప్పటివరకు ట్రీట్మెంట్. కానీ షుగర్ అనేది వ్యాధి వల్ల గుండె, మూత్రపిండాలు, రక్తనాళాలు, బా శరీరంలో ఉన్న రక్తనాళాలని, కళ్ళు, మెదడు, అన్ని అవయవాలు దెబ్బతింటాయి. ఆ దెబ్బతినడం అనే దాన్ని ఆపడానికి సంబంధించిన కొత్త కొత్త మెడికేషన్ అనేది వస్తున్నది.
పేషెంట్ రోగులకి ఏమవుతుందంటే ఒక్క షుగర్ విలువలు తగ్గటం ఒక్కదాని గురించే డాక్టర్లు అందరూ కాన్సన్ట్రేట్ చేయటం వల్ల ఈ మిగతా విషయాల గురించి పట్టింపు తగ్గిపోతున్నది. వాటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటిని సరిగ్గా చూసుకొని వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవటం ద్వారా అండ్ షుగర్ గురించి తెలిసిన కొత్తల్లోనే షుగర్ వాల్యూస్ అనేవి బాగా కంట్రోల్లో ఉంచుకోవటం ద్వారా లెగసీ ఎఫెక్ట్ అనే ఒక ఎఫెక్ట్, అంటే ఇప్పుడు తక్కువగా ఉంచుకుంటే పది నుంచి పదిహేను సంవత్సరాల లోపల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు చాలా తగ్గుతాయి. ఇప్పుడు కనుక మొట్టమొదట్లో కనుక షుగర్ని కంట్రోల్లో ఉంచుకోకపోతే పది నుంచి పదిహేను ఏళ్లలో గుండెపోటు రావటం కానీ, స్ట్రోక్ రావటం కానీ, లేకపోతే మూత్రపిండాలు దెబ్బతింటం మొదలవటం కానీ, ఇవన్నీ త్వరగా మొదలవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకొని రెగ్యులర్గా చెకప్ చేయించుకోవటం అనేది అన్నిటికన్నా ముఖ్యమైన విషయం షుగర్ వ్యాధిగ్రస్తులకి. దాంతోపాటు షుగర్తో పాటు బీపీ కానీ థైరాయిడ్ కానీ లాంటివి ఉంటే అవి యాడెడ్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి. అందుకని చెప్పేసి ఆ సినర్జిస్టిక్ అవి పనిచేయకుండా మనం ఆ సైకిల్ని బ్రేక్ చేయడం అనేది కాన్సన్ట్రేట్ చేసి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవటం.